Jangaon News nine కు స్వాగతం.
జనగామ జిల్లా కేంద్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. జిల్లా కేంద్రంలోని డిఎఫ్సి బేకరీలో ఎక్స్పైరీ అయిన ముడి పదార్థాలు గుర్తించడంతో అవి ఎక్కడ కొనుగోలు చేశారని ఆరా తీసి విచారణ చేపట్టారు. విక్రయించిన షాపులో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన పదార్థాల ప్యాకెట్లు ఉండడంతో శాంపిల్ సేకరించి డిఎఫ్సి బేకరీ యజమానికి ఐదు వేల రూపాయల జరిమానా విధించారు. నిబంధనలు పాటించకుండా బేకరీలు, హోటళ్లు నడిపిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారి కృష్ణమూర్తి హెచ్చరించారు.
జనవరికి అయిపోయింది నాన్న. ఆ? ఇంతకుముందు మంచిగా ఉందంత మేడం గారు మంచిగా ఉండే కదా అంతే.
కాదు బ్రో, ఇవన్నీ డబ్బాలు చూడు త్వరగా, ఎక్స్పైరీ ఉన్నాయా లేవా?
ఇరవై ఆరు.
ఆ? మహేష్ ఎవరినో నువ్వు జైలుకి పంపిస్తావు.
Okay okay sir, right. ఏ జనం?
దా. ఉందా డేట్ అది? నాకు చూస్తా ఒకసారి ఫోటో మంచిగా తీయాలి.
అవును సరే.
విఘ్నేష్ రమ్మని ఎవరు పెట్టింది బాబాయ్?
సార్, ఇంకా ఇంకా ఉన్నాను
నువ్వేనా? నీ పేరేంటి చంటి?
రవి.
ఇంటి పేరు తుమ్సు. ఏ స్టేట్ పేరు?
అది ఎక్కువే సార్.
తుమ్సు రవి. మీ నాన్న పేరు? దేవా. ఏం చే ఆధార్ కార్డు ఫోన్లో ఉందా? ఫోన్లో లేవా?
Phone
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
eight nine seven eight double four.
um. um. ఎవరిది కాదు. ఇప్పుడు ఈ జనగాం టౌన్ టౌన్లో ఒక ఐదు వేల మంది లైసెన్స్ లేవు. మొత్తం.